ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీవారి సన్నిధిలో పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు హాకర్స్ లైసెన్సులతో చేసుకునే వ్యాపారాలు ఒకటైతే, దాని తర్వాత నుండి తట్టలు షాపులతో మొత్తం అవినీతిమయమైందని, ముఖ్యంగా వైసీపీ పాలనలో వందల్లో ఉన్న తట్టలు షాపులు వేల సంఖ్యలోకి చేరుకున్నాయని, లైసెన్సులు అనుమతులు సక్రమంగా లేనివారని ఈ కూటమి ప్రభుత్వంలో టీటీడీ విజిలెన్స్ అధికారులచే చర్యలు తీసుకుని వారిని తొలగించి ప్రక్షాళన చేస్తారని జనసేన పార్టీ నేత కిరణ్ రాయల్ హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు జనసేన పార్టీ నాయకులతో కలిసి కిరణ్ రాయల్ మాట్లాడుతూ, తిరుమలలో నేటికి వైసీపీకి సంబంధించిన వారే తట్టలు షాపుల ద్వారా వ్యాపారాలు చేసుకుంటున్నారని ఆరోపించారు. కూటమికి సంబంధించిన ఎవరూ ఈ వ్యాపారాలు చేసుకోవడం లేదని స్పష్టం చేశారు. ఎవరో తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. తమ జనసేనాని తిరుమలలో అవినీతిని పూర్తిగా రూపుమాపాలని కంకణం కట్టుకున్నారని తెలియజేశారు. తిరుమల పవిత్రతను కాపాడేందుకే జనసేనాని ఈ నిర్ణయం తీసుకున్నారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కొనియాడారు.
తిరుమల ప్రక్షాళన చేయాలని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్న ఒక్కొక్కటిగా మీరు చూస్తుంటారు. మఠాల మీద అక్రమంగా మఠాల వ్యాపారాలు కానివ్వండి, మఠాల నిర్మాణము, అక్రమ టికెట్ల పైన ఇవన్నీ కూడా జనసేన పార్టీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తీసుకుని ప్రజలకి అధికారుల దృష్టి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు కొత్త గోల మొదలైంది, తట్టగోల, తిరుమల తట్టల గోల. ఇది జనసేన పైన రుద్దేస్తున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు తిరుమలలో అనాథరైజ్డ్ గా తట్టలు పెట్టుకున్నారని చెప్పి గత రెండు మూడు రోజులుగా కొన్ని సోషల్ మీడియాలో కొన్ని పత్రికలు రావడం చాలా బాధాకర విషయం. గత ప్రభుత్వంలో భూమన కరుణాకర్ రెడ్డి అనే కుమారుడు ఏవైతే చేశాడో అవి చేయకుండా Tirupati Tirupati ప్రజలను కాపాడదాం. అదేవిధంగా తిరుమలలో అక్రమంగా ఉన్న వ్యాపారాలు కానివ్వండి, తిరుమల లోపల గుళ్ళో ఉన్న విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రక్షాళన చేస్తామన్న ఆలోచనతో చేసిన భాగంలో భాగమే ఇవన్నీ కూడా జరుగుతోంది.